ఎప్పుడైనా మారండి కనీసం నన్ను వెతికేటప్పుడైనా మీరిద్దరు కలిసి వెతుకుతారని ఆశిస్తున్నాను ఎక్కడున్నా వెతికి తీసుకొస్తాను ఇరవై నాలుగు గంటల లోపల దివ్య మన ఇంట్లో ఉండాలి బయటికి వచ్చిందంట వేట మొదలెట్టే టైం వచ్చింది వాళ్ళిద్దరి కంటే ముందు మనమే దాన్ని పట్టుకోవాలి వాళ్ల ముందే చేసేయాలి ఇంతకాలం దాన్ని చెన్నైలో చదివించాడు అది చదివిన కాలేజీ తిరిగిన ఫ్రెండ్స్ తెలిసిన రిలేటివ్స్ అన్ని చోట్ల పెట్టండి అసలే కన్ఫ్యూజన్ లో బతుకుతున్న మనుషుల్ని ఆ దేవుడు ఇంకా కన్ఫ్యూజ్ చేస్తుంటాడు అందుకోసం పని కట్టుకుని సృష్టించాడు ఈ అమ్మాయి పేరు అనుష్క అందరూ స్వీటీ అని పిలుస్తారు లక్ లో కంటే లాక్కోవడంలో కిక్ అయ్యే క్యారెక్టర్ ఏదైనా దొరకపోతే తన ఫస్ట్ ఛాయిస్ లాక్కోవడం లాస్ట్ ఛాయిస్ లాక్కోవడం ఇప్పుడు ఈ బాల్ ఎందుకు లాక్కుంటుందో తెలియాలి అంటే కొంచెం బ్యాక్ వెళ్ళాలి

నా యాగెన్స్ ని బాగానే ఎస్టిమేట్ చేసావు కానీ నా కెపాసిటీని అండర్ ఎస్టిమేట్ చేసి తప్పు చేసావు నౌ ద టీమ్ ఇస్ మైన్ ఈ క్యారెక్టర్ తో పాటు మన కథని కన్ఫ్యూజ్ చేయడానికి ఇంకొక ప్రాణిని కూడా సృష్టించాడు ఆ భగవంతుడు అతను ఎక్కడుంటాడో చూద్దాం ఇతని పేరు వీకెండ్ వెంకట్రావు వీకెండ్ లో ఎంజాయ్మెంట్ కోసం అంతా వెయిట్ చేయడం వీడి వీడి వీక్నెస్ మెయిన్ వీక్నెస్ మాత్రం ఎదుటిలో అడగపోయినా సలహాలేవ్ కి కొంతీ స మనీ మనీ ఇస్ ఇట్ యువర్స్ ఇట్స్ మై మనీ డోంట్ పుట్ ఇట్ యుర్ డోంట్ పుట్ థర్టీ యూ బిలీవ్ మి మ్యాన్ యూ విల్ గెట్ మోర్ మనీ నాకెందుకు చెప్పలేదు నాకు కూడా ఈ రోజు పొద్దునే తెలిసింది మేడం క్లోజ్ చేయడానికి వెళ్ళినప్పుడు దీస్ పేపర్స్ డాటర్ ఈ ప్రాపర్టీ మొత్తం మీకే చెందాలి టు యువర్ ఫాదర్స్ మీకు ట్వంటీ ఇయర్స్ లోపు ఒక ఇండియన్ పెళ్లి చేసుకోవాలి లేదంటే ఈ త్రీ థౌసండ్ క్రోస్ ప్రాపర్టీ మొత్తం ట్రస్ట్ కి వెళ్ళిపోతుంది నా లైఫ్ పార్ట్నర్ కూడా మంత్ వెంకట్రావు మీరేమైనా సలహా ఇస్తారా సారీ మేడం రాత్రి జరిగిన ఇన్సిడెంట్ తో సలహాలు ఇవ్వటం మానేశాను అదేంటి నల్లడి చేతిలో నలిగిపోతున్నాను మేడం నో ప్రాబ్లం నీ మీద నాకు నమ్మకం ఉంది వన్ మంత్ లో నా క్యాలిబర్ కి తగ్గ క్వాలిటీస్ ఉన్నవాడు నా ప్రాపర్టీని డబుల్ చేసే మొగ్గుడు నాకు కావాలి వ్యాపారం చేసేవాడు అక్కర్లేదా ఇంపాసిబుల్ మేడం డ్రైవర్ కావాలంటే టూ మినిట్స్ లో దొరుకుతాడు డ్రైవర్స్ కావాలంటే టూ డేస్ లో దొరుకుతుంది బట్ మీ మైండ్ సెట్ కావాల్సిన హస్బెండ్ దొరకాలంటే టూ ఇయర్స్ అయినా దొరకడు ఓకే ఓకే హస్బెండ్ ఇస్ నాట్ ఇంపార్టెంట్ ఫర్ మీ

మీరు చూడటానికి బాగాలేనప్పుడు జ్యూస్ తాగిన గ్యాస్ వస్తుంది

ంగ్ చేసారునింగ్ హౌ మచ్ యరోజ గో దే మిస్ యూర్ కార్జ్ నాట్

స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కంపెనీ స్టార్ట్ చేసి ఫుట్బాల్ బాస్కెట్బాల్ రగ్బీ ఇలా స్పోర్ట్స్ టీమ్స్ కి స్పాన్సర్షిప్ చాలు నెక్స్ట్ ఇండియాలో ఐఎస్ఎల్ సీజన్ స్టార్ట్ అవుతుంది ఇద్దరం కలిసి లీడింగ్ ఆపోనెంట్ టీమ్స్ కొనేద్దాం రెండు టీమ్స్ తో మన కంపెనీస్ ని ప్రమోట్ చేపిద్దాం ఇండస్ట్రీని మోనోపలైజ్ చేసేద్దాం దాట్ వైజ్ ఇండియాలో ఉన్న మన ఇద్దరు కంపెనీస్ పోర్ట్ఫోలియో వైస్ అండ్ ప్రాఫిట్ వైస్ టెన్ టైమ్స్ మల్టిప్లై హాఫ్ అవర్ టైం అడిగి ఫైవ్ మినిట్స్ లో కంప్లీట్ చేసి హైఫోన్ కన్నా అడ్వాన్స్ గా

వాడు వాడే బ్రాండ్స్ దగ్గర నుంచి వాడుకున్న ల్యాండ్స్ వరకు మొత్తం రీసెర్చ్ చేసి మీ దగ్గర తెచ్చాను మేడం నువ్వు చెప్పేవన్నీ నమ్మచ్చా నమ్మకానికి అమ్మలాంటి వాడిని మేడం తేడా వస్తే తల తీసి ట్రే పెట్టిస్తాను మేడం నువ్వు చేసిన దానికి ఐఎమ్ గివింగ్ యూ వన్ మిలియన్ యూరోస్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ మేడం అనదర్ వన్ మిలియన్ వన్ మిలియన్ యూరోస్ వన్ మినిట్ కూడా చూసుకోకుండా చేశారు కదరా సో మరి ఫ్యామిలీ ఇదే మన స్టార్ట్ చేయబోయే కొత్త బిజినెస్ ఎక్స్క్యూజ్ మై సారీ ఫర్ ఇంటరప్టింగ్ ఎవరు మనం ఆ మనుష్క BMC గ్రూప్ ఆఫ్ కంపెనీస్ కి మేనేజింగ్ డైరెక్టర్ని ని ఓ సరే డైరెక్ట్ గా ఎందుకు వచ్చారు నాకు ఇన్ డైరెక్ట్ గా మాట్లాడడం రాదు డైరెక్ట్ గా పాయింట్ వస్తా ఐ వాంట్ టు మ్యారీ యు ఈ మ్యారేజ్ తో స్టాక్ మార్కెట్ లో సునామీ వస్తుంది మన కంపెనీ షేర్స్ మార్కెట్ లో 10 టైమ్స్ ఇంక్రీస్ అవుతాయి వాట్స్ యువర్ ఒపీనియన్ హై

బట్ వై అంటే పెళ్ళైతే అందరూ తల దేశంలో ఉండాలా ఆంటీ దూరంగా ఉంటే ప్రేమలు పెరుగుతాయి కొత్త ప్రేమలు కూడా పడతాయి అమ్మా పెళ్లి చేసుకోవాల్సింది నేను నచ్చాల్సింది నాకు సూరి వరీ డూయింగ్ టుమారో ఐ యామ్ ఫ్రీ అది రేపే ఎంగేజ్మెంట్ పెట్టేసుకుందాం హ్ అయితే 15th కి మ్యారేజ్ పెట్టేసుకుందాం నో నో 15th సండే వీక్ డేస్ పెట్టుకుందాం గెస్ట్లు తక్కువ వస్తారు బ్రిలియెంట్ ఐ హావ్ టు లీవ్ సో ఐల్ సీ యు సూన్ ఆల్ రైట్ టేక్ కేర్ బై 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 రే ఈ అమ్మాయి నీ కరెక్ట్ కాదురా అవునరా అవును నీకు సూట్ అవుతా తన గురించి మానేసి పెళ్ళలా జీలా ఆలోచించండి ఈ పెళ్లి కొంప కాక్టైల్ అయిపోతుంది ఎలాగైనా ఈ ఘోర నాపాలి నా దగ్గర ప్లాన్ ఉంది ఏంటది కరెక్ట్ వాడు ఎంగేజ్మెంట్ రింగ్ తోడిగే టైంకి కి హార్ట్ అటాక్ వస్తుంది అదే టైం కి ఎలా వస్తుంది అందుకే మీకు బుర్ర లేదన్నాడు అది రాదు మీరే వచ్చిన ట్యాక్ చేయాలి అప్పుడు ఎంగేజ్మెంట్ ఆడు కమర్షియల్ అయితే ఇది కన్నింగ్ ఏం పిల్లలుగా అన్నావే అసలు ఏమనుకుంటున్నావా నీ గురించి అసలు నా ఫ్యామిలీ గురించి మాట్లాడే రైట్స్ నీకు లేవు ఏంటి అంతా నీ ఇష్టమేనా ఎంగేజ్మెంట్ గురించి కాదు అసలు ఈ పెళ్లి జరగాలా లేదా అనేది నేను ఆలోచించుకొని నీకు ఫోన్ చేస్తాను ఏంటన్నా ఏంటి ఏంటి ఇరిటేషన్ ఏంటి ఇరిటేషన్ ఫ్రస్ట్రేషన్ రేపు ఎంగేజ్మెంట్ కి నేను ఏ డ్రెస్ వేసుకోలే రింగ్ దొరకాల కూడా డిసైడ్ చేస్తున్నాను అంతేకాదు మన ఫ్యామిలీ గురించి కూడా చాలా చీప్ గా మాట్లాడాలి అందుకే దానికి షాక్ ఇవ్వాలి ఈ పెళ్లి ఆపాలి ఇప్పుడే ఫోన్ చేసి ఏంటి నాకంటే మీకే ఇంట్రెస్ట్ ఎక్కువైనట్టుంది లేకపోతే ఏంటి నాన్న దాని బిహేవియర్ మనీ మీద ఉన్న ఇంట్రెస్ట్ ముగ్గురు మీద లేదు రేపు రింగ్ తొడిగే టైమ్ లో ఫోన్ రింగ్ అయితే ఆఫీస్ లో పని ఉందని వెళ్ళిపోయారు అందుకే చెప్పింది ఈ పిల్ల నీ కరెక్ట్ కాదని ఇప్పుడే ఈ పెళ్లి ఆపేదా లేదమ్మా ఇప్పుడే ఆపేస్తే అది మనల్ని రిజెక్ట్ చేశానని చెప్పుకుంటది అదే రేపు అందరి ముందు కరెక్ట్ గా రింగ్ తొడిగే టైమ్ లో ఆపామనుకో అందరికి మనమే దాన్ని రిజెక్ట్ చేసామని క్లారిటీ వస్తుంది దాని పలుపు దిగుద్ది సూపర్ బా హై ఫైవ్ మనం డ్రామా ఆడే పని లేకుండా ఆడే డ్రామా చాలా మందిని పిలిచినట్టు ఉందిరా మంచిదేగా ఎంత ఎక్కువ మందిని పిలిస్తే అంత మందికి మనం రిజెక్ట్ చేసామని తెలుసు కరెక్ట్ బావా ఈ రిచ్ పీపుల్ ముందు పిచ్చిదే పోవాలి దాని పరువు మొత్తం పోవాలి అదిగో వస్తోంది మహారాణి డ్రెస్ లో ఏం చెల్లాము ఆయన కుమార్

ఏం చేస్తుంటారు వెంకట్రావు మేడం నేనే కొంతమందికి మిర్రర్ లా కనిపిస్తాను కొంతమందికి లా కనిపిస్తాను మీకు నేను ఎలా కనిపిస్తున్నాను బ్రోకర్లా ఓకే మీరు కామెంట్ నేను తీసుకుంటాను అవును అక్కడ ఎంగేజ్మెంట్ జరుగుతుంటే మీరేంటి టెన్షన్ తో ఎదురు చూస్తున్నారు మీకు పెళ్లి ఇష్టం లేదా ఇలా పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేసాంటే ఇష్టం లేదు ఆయన మావయ్య మీ కోపం వస్తే కొట్టి మాట్లాడతావు కదా కదా అక్కర్లేదు లేండి అలాంటి డెసిషన్స్ ఎందుకు కొట్టుకోటాలు ఇది మనోడు మనసు మార్చుకున్న సంగతి తెలియదు కాదు ఇప్పుడు ఈవిస్ట్ ఎలా ఉంది మన రివర్స్ డ్రామా నానా వర్షకి నువ్వు నాకు బాబుయే గాని ఇలాంటి స్కెచ్ల్లో నేనే నీకు బాబుని కత్తి లాంటి కుర్రుని అడిగారు అరేబియన్ హార్స్ ఇచ్చారు గౌ గో ఎంజాయ్